బైబిల్లో సైన్స్ ఉందా? లేకేం, చాలా సైన్స్ ఉంది. ఆ మాటకొస్తే బైబిల్ చదివిన తర్వాతే సైంటిస్టులు ఇప్పుడున్న టెక్నాలజీ అంతా కనిపెట్టారు అని కొందరు క్రైస్తవులు ఊదరగొడుతూ ఉంటారు. సరే, బైబిల్లో సైన్స్ ఉంది అని అనుకుందాం. మరి బ్రూనో లాంటి ఎందరో సైంటిస్టులను, పరిశోధకులను నాటి క్రైస్తవులు ఎందుకు చంపేశారు అని అడిగితే క్రైస్తవుల దగ్గర సమాధానముండదు. సరే, కాసేపు బైబిల్లో సైన్స్ ఉందే అని అనుకుందాం. అది ఎలాంటి సైన్సో ఇప్పుడు చూద్దాం. ఒక చిన్న ప్రశ్న. భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడా? సూర్యుని చుట్టూ భూమి తిరుగుతోందా? ఇదే ప్రశ్న మీరు ఏ 5వ తరగతి పిల్లన్నో అడిగారనుకోండి, వాడు ఖచ్చితంగా సూర్యుని చుట్టూ భూమితో పాటు అన్ని గ్రహాలు తిరుగుతున్నాయి అంటాడు. అదే ప్రశ్న బైబిల్ని అడగండి, అది ఇలా సమాధానం చెప్తుంది. ప్రసంగి 1:5. సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తాను ఉదయించు స్థలము మరల చేరుటకు త్వరపడును. The sun rises and the sun sets and hurries back to where it rises. Ecclesiastes 1:5. అంటే సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు, మళ్ళీ తాను ఉదయించే చోటుకు తొందరగా బయలుదేరతాడు అంటోంది. అంటే ఇక్కడ తిరిగేదెవరు? ఖచ్చితంగా సూర్యుడే. ఇదండి బైబిల్ నేర్పే సైన్స్. అద్భుతం కదా? ఏంటి, ఈ సైన్స్తోనే ఇప్పుడున్న టెక్నాలజీ అంతా క్రైస్తవులు కనిపెట్టేశారా? ఏదైనా చెబితే నమ్మేటట్టుండాలి, నవ్వేటట్టు కాదు.